Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, అదేవిధంగా మెటీరియల్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ కావచ్చు, కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ నేను ఫ్రీగా షేర్ చేయడం జరుగుతుంది. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ని మన యొక్క కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో కూడా మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ని అక్కడ ఫ్రీగా నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా అక్కడ నేను అందిస్తూ ఉన్నాను నేను మీకు. అయితే మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేసి నాకు ఒక సపోర్ట్ని అయితే మీరైతే అందించండి. నేను మీకు ఎప్పటికీ ఒక గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీగా ఉంటాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మొదటి అప్డేట్, ఉద్యోగాల భర్తీలో జాగ్రత్త, కోర్టు కేసులు వివాదాలకు తావుండదు. టీఎస్పీఎస్సీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జాబ్ క్యాలెండర్కు త్వరగా రూపకల్పన చేయండి, ఖాళీలపై గోప్యత అవసరం లేదని స్పష్టం చేశారు. కాబట్టి టీఎస్పీఎస్సీ రిలీజ్ చేసినటువంటి ఏ నోటిఫికేషన్ అయినా కోర్టు కేసులు ఉండకుండా, చాలా అంటే ఎలాంటి కోర్టు కేసులు అడ్డంకులు లేకుండా నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని టీఎస్పీఎస్సీ అధికారులకైతే రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశించడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే క్లియర్గా ఉద్యోగాల భర్తీలో జాగ్రత్తగా ఉండాలని టీఎస్పీఎస్సీకి అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని, కోర్టు కేసులు వివాదాలకు తావు లేకుండా ముందుకు వెళ్లాలని ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్లు తెలిసింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో ఉద్యోగాల భర్తీపై గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు రిపీట్ కావద్దని చెప్పినట్లు సమాచారం. పరీక్ష తేదీ ప్రకటన విషయంలోనూ వాయిదా అనే మాట రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినందున ఆ దిశగా ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. ఏజ్ లిమిట్ పెంచినందుకు 3 ఏండ్ల పాటు ఆగిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల రిటైర్మెంట్లు ఈ ఏడాది మొదలు కానున్నాయి. దీంతో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఖాళీలపై 6 నెలల ముందు నుంచే సమాచారం పెట్టుకొని జాబ్ క్యాలెండర్కు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలపై ఎలాంటి దాపరికం లేకుండా పబ్లిక్కు సమాచారం ఇస్తూ ముందుకు వెళ్లాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాలు యూపీఎస్సీ పనితీరును అధ్యయనం చేసినందున అందుకు అనుగుణంగా యాక్షన్ ప్లాన్ ఉండాలని కూడా సీఎం సూచించినట్లు సమాచారం.
6 నెలల కంటే 6 నెలల లోపు రిటైర్ అయ్యే వాళ్ళ యొక్క సంఖ్య కూడా తీసుకొని దానిలో జాబ్ క్యాలెండర్లో రూపొందించాలని, పొందుపరచాలని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. గత సర్కార్ హయాంలో పేపర్ లీకేజీ రాష్ట్రాన్ని కుదిపేసింది. ఖాళీల ప్రకటన, ఉద్యోగాల భర్తీ అంతా గందరగోళంగా సాగింది. వివిధ అంశాలపై కోర్టులో పదుల సంఖ్యలో కేసులు పడ్డాయి. ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి ప్రభుత్వంపై నిరుద్యోగులు వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. దీంతో ప్రస్తుత రాష్ట్ర సర్కార్ అలర్ట్ అయింది. నిరుద్యోగుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దని, వారికి సంబంధించిన ఇష్యూపై ఆచితూచి వ్యవహరించాలని మంత్రులతో పాటు ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ సూచించినట్లు తెలిసింది. ఉద్యోగాల భర్తీ విషయంలో ఎంత నిక్కచ్చితో పకడ్బందీగా ముందుకు వెళ్తే అంత మంచిదని అధికారులకు ఆయన చెప్పినట్లు సమాచారం. పరీక్షలకు సంబంధించి ప్రతి ఒక్కరిపైన నిఘా ఉంటుందని, కమిషన్ ను గాడిలో పెట్టేందుకు రిటైర్డ్ డీజీపీని చైర్మన్గా నియమించినట్లు చెప్పడం అయితే. సో గత తప్పిదాలు ఏమీ జరగకుండా నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం అని ఇక్కడ రాయడం జరిగింది వెలుగు దినపత్రికలో. 2 లక్షల ఉద్యోగాల భర్తీకి ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికలలో ప్రకటించిన విధంగా 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర సర్కార్ ప్లాన్ చేస్తున్నది. ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్ కు అనుగుణంగా వాటి కొత్త పోస్టులు చేర్చి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని యోచిస్తుంది. పోలీసు, టీచరు, గురుకుల పోస్టుల భర్తీతో పాటు ప్రభుత్వ విభాగాల్లో గ్రూప్ 2, 3, 4 ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్నది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఏ, వీఆర్ఓ పోస్టులను తీసేయడంతో వాటి స్థానంలో కొత్త పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు పంపాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అందాయి. దీంతో రెవెన్యూ విషయంలో గ్రామానికి ఒక అధికారి ఉండేలా మరిన్ని పోస్టులను కొత్త ప్రభుత్వం క్రియేట్ చేయాలని భావిస్తుంది. ఏటా రిటైర్మెంట్ అవుతున్న కొద్దీ వెంటనే అవసరాల మేరకు ప్రమోషన్లు ఇస్తూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకునేలా ముందుకు వెళ్లాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. సో 2 లక్షల భర్తీకి అయితే ప్లాన్ చేస్తున్నారు. మనకు జాబ్ క్యాలెండర్ త్వరలోనే రాబోతుంది. సో దాంట్లో మనకి ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని తెలుస్తుంది. మనకు 2-3 డేస్ లో అయితే DSC and టెట్ నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్లు అభ్యర్థుల కోసం మరోసారి టెట్ నోటిఫికేషన్ జారీకి విద్యాశాఖ కసరత్తు. గతంలో ప్రకటించిన 5089 పోస్టులతో పాటు కొత్తగా గుర్తించిన సుమారు 7000 వరకు టీచర్ పోస్టుల భర్తీ కోసం త్వరలోనే డిఎస్సిని అయితే ప్రకటించనున్నట్లు నేపథ్యంలో మరోసారి టెట్ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటి వరకు టెట్ పాస్ కాని వారి కోసం మరియు అవకాశం ఇవ్వాలని యోచిస్తుంది. మరోవైపు ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలని టెట్ ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన కూడా ఉంది. దీంతో ఉపాధ్యాయుల పదోన్నతుల సమస్యను కూడా టెట్ నోటిఫికేషన్ ద్వారా కొంతవరకు పరిష్కరించవచ్చని భావిస్తున్నారు. చాలా మంది ఉపాధ్యాయులకు టెట్ అర్హత లేదు. టెట్ నోటిఫికేషన్ జారీ చేస్తే అభ్యర్థులతో పాటు ఉపాధ్యాయులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ సైతం విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. సీఎం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే డిఎస్సి, టెట్ నోటిఫికేషన్ వరుసగా వెలువడే అవకాశం అయితే ఇక్కడ సీఎం నుంచి గ్రీన్ సిగ్నల్ మౌఖికంగా అయితే రావడం జరిగింది. విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి నుంచి మౌఖికంగా గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. మీరు డిఎస్సికి సంబంధించిన ప్రాసెస్ని కంప్లీట్ చేయండి, DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉండండి అని సీఎం గారు మౌఖికంగా చెప్పినట్లయితే సమాచారం అయితే ఉంది. సో వీళ్ళు 2-3 డేస్లో మనకు DSC టెట్ నోటిఫికేషన్లు అయితే ఇస్తారు. 2-3 డేస్ కావచ్చు, 1 వీక్ కావచ్చు. మొత్తానికైతే ఎన్నికల కోడ్ లోపు మనకైతే ఈ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. ఇక్కడ ఒక విషయం చూడండి, నెక్స్ట్ అప్డేట్. 2 రోజుల్లో DSC, 11,700 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. ఈ డిజిట్స్ అయితే కరెక్ట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది. కానీ మన పోస్టులు అయితే 10,000 నుంచి 13,000 మధ్యలో ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క పేపర్లో ఒక విధంగా అయితే రాస్తున్నారు, మనకు క్లారిటీ అయితే లేదు. 10,000 నుంచి 13,000 మధ్యలో ఉంటాయని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం DSC నిర్వహించడానికి, మెగా అని చదవట్లేదు, ఎందుకంటే మెగా DSC అంటే దాదాపు ఒక 20,000 అంటే మెగా DSC అనవచ్చు. ఏసైతే 10 నుంచి 13,000 మధ్యలో కాబట్టి ఆ మెగా అని తీసేస్తున్నాను నేను. DSC నిర్వహించడానికి 2 రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. DSC ద్వారా 11,700 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమవుతుంది. అయితే ఇప్పటికే గత ప్రభుత్వం వేసినటువంటి దానికో మళ్ళా ఆ నోటిఫికేషన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా పోస్టులు, అన్ని పోస్టులు జీరోగా ఉన్నాయి. మొన్న రీసెంట్గా జరిగిన విద్యాశాఖ మీటింగ్లో ఆ రోస్టర్ పాయింట్ మీద కసరత్తు చేసినప్పుడు సో పాత నోటిఫికేషన్ కంప్లీట్గా రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండే అవకాశం లేదని ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. కాబట్టి పాత నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ అంటే కొత్త నోటిఫికేషన్ ఇస్తారు, మళ్ళీ అందరూ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 2, 3 పై సస్పెన్స్, స్పష్టతనివ్వని TSPSC, group 2లో మరిన్ని కొత్త పోస్టులు, అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్స్, దీంతో ఆలస్యం కానున్న ప్రక్రియ, ఖరారు కాని గ్రూప్ 3 పరీక్ష తేదీలు. సిబ్బందినివ్వండి TSPSC. వరుస నోటిఫికేషన్లు, పరీక్షల ఒత్తిడి నేపథ్యంలో TSPSCకి అదనంగా సిబ్బందిని ఇవ్వాలని TSPSC chairman Mahender Reddy ఇటీవలే ప్రభుత్వాన్ని కోరారు. తాజా అవసరాల దృష్ట్యా 150 మంది సిబ్బందిని కేటాయించాలని ప్రభుత్వానికి నివేదించారు. దీంతో 50 మందిని తక్షణమే డిప్యుటేషన్ మీద, మరో 100 మంది ఉద్యోగులను రిక్రూట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నికల ముందు TSPSCకి సిబ్బంది లేరంటూ విమర్శించిన ప్రస్తుత సీఎం. సో ఇది నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకు గ్రూప్ 3కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2 ఎప్పుడే అంటే నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి, వాటి యొక్క పరీక్ష తేదీలు అయితే ఇంకా అనౌన్స్ కాలేదు. సో గ్రూప్ 2కి మరిన్ని కొన్ని పోస్టులను పెంచి మళ్ళీ డేట్స్ అనౌన్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన కూడా పరీక్ష తేదీలు మనకు త్వరలోనే రాబోతాయి. వీటికి సంబంధించిన మన యొక్క ఎగ్జామ్ డేట్స్ అయితే వస్తాయి.
ఇక్కడ ఒక అప్డేట్ చూడండి. వచ్చే నెల 9 తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనున్న ఎన్నికల సంఘం, కేంద్ర వర్గాల సమాచారం. సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ముహూర్తం ఖరారైనట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ను మార్చి 9వ తేదీ తర్వాత విడుదల చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపినట్టు ఓ జాతీయ మీడియా సంస్థ మంగళవారం వెల్లడించింది. ఎన్నికల సంఘం అధికారులంతా లోక్సభ ఎన్నికల నిర్వహణ పరిశీలనకు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలోనే 18వ లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను వచ్చే నెల 9 తర్వాత వెల్లడించనున్నట్లు సంబంధిత అధికారి ఒకరు తెలిపారు. ఏప్రిల్, మే నెలలో ఎన్నికలు జరుగుతాయన్నారు. కాగా లోక్సభ ఎన్నికల నిర్వహణకు తాము సిద్ధంగా ఉన్నామని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ గత శనివారం వెల్లడించారు. అయితే జమ్మూ కాశ్మీర్లో నిర్వహణపై చర్చ. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నిర్వహణ, భద్రతాపరమైన అంశాలపై వచ్చే నెల 8, 9 తేదీలో ప్రభుత్వ అధికారులతో ఈసీ చర్చలు జరపనుంది. 12, 13 తేదీలో క్షేత్రస్థాయిలో పరిస్థితులను అంచనా వేసేందుకు ఈసీ అధికారులు జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నట్టు మీడియా సంస్థ వాళ్ళైతే వెల్లడించడం జరిగింది. దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్కు ఎన్నికలు జరగాల్సి ఉంది. గత లోక్సభ ఎన్నికల్లో షెడ్యూల్ 2019 మార్చి 10న విడుదలవ్వగా ఏప్రిల్ 11 నుంచి మే 19 వరకు మధ్య 7 దశల్లో పోలింగ్ జరిగింది. ఓట్ల లెక్కింపు మే 23న పూర్తి అయింది. సో ఇప్పుడు కూడా ఎన్నికల కోడ్ అనేది మార్చి తర్వాత, మార్చి 9 తర్వాత ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి వీళ్ళు జమ్మూ కాశ్మీర్లో పర్యటించి వచ్చిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ని రిలీజ్ అంటే అనౌన్స్ చేస్తారు. సో అప్పటి నుండి మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. టీజీటీ అభ్యర్థుల టెట్ స్కోర్ నమోదుకు నేడు తుది గడువు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థులు తమ టెట్ స్కోర్ తాజా సమాచారాన్ని బుధవారం సాయంత్రంలోగా అప్డేట్ చేసుకునేందుకు గడువు ఇచ్చినట్లు గురుకుల పాఠశాల నియామక బోర్డు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. గడువు ముగిసిన తర్వాత ఈ పోస్టులకు 1:2 నిష్పత్తిలో మెరిట్ అభ్యర్థుల జాబితాను విడుదల చేసి వారి సర్టిఫికేట్లను పరిశీలిస్తామని వివరించింది. అనంతరం 4020 పోస్టులకు ఎంపికైన వారి వివరాలను వెల్లడించనుంది. టీజీటీ సంబంధించిన 1:2 లిస్టు తొందరలోనే రాబోతుంది. నెక్స్ట్ అప్డేట్, నేడు ఎప్సెట్ నోటిఫికేషన్ విడుదల. 26 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు, 100% సిలబస్కు ప్రశ్నలు, దరఖాస్తులు EWS option. EAPCET convener Dean Kumar గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది వెబ్సైట్కి సంబంధించినటువంటి అప్డేట్స్. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మార్చి 9 తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతుంది. ఇంతకుముందు చదువుకున్నాము. ఇంటర్ హాల్ టికెట్లు అయితే వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇవి కాలేజీ యొక్క కోడ్, పాస్వర్డ్ తోటి డౌన్లోడ్ చేసుకోవచ్చు కాలేజీ వాళ్ళు. త్వరలోనే విద్యార్థులు కూడా బయట నెట్ సెంటర్లలో డౌన్లోడ్ చేసుకోవడానికి సదుపాయం త్వరలో కల్పిస్తారంట.
రిటైర్డ్ ఆఫీసర్లు అవుట్, డ్యూటీల నుంచి రిలీవ్ కావాలని సర్కారు ఆదేశాలు, నేడో రేపో ఉత్తర్వులు. రిటైర్ అయిన పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ రిలీవ్ చేయడం జరుగుతుంది. ఉత్తర్వులు అయితే రేపు లేదా ఎల్లుండి మనకు ఉత్తర్వులు వస్తాయి, వాళ్ళందరూ వెళ్ళిపోతారు, వేకెన్సీస్ అనేటివి ఏర్పడతాయి. సమగ్ర శిక్షకు నిధులు పెంచలే, ఈ ఏడాది కూడా 1913 కోట్లు కేటాయించిన కేంద్రం. కాబట్టి ఈ సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎలాంటి జీతాలు అయితే పెరిగే అవకాశం అయితే లేదు. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్, పీడిఎఫ్ నోట్స్ ఏమైనా అప్డేట్స్ కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల అక్కడ పీడిఎఫ్ నోట్స్లు ఫ్రీగా అందించబడుతున్నాయి. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క సపోర్ట్ని అందించండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే వాట్సాప్లో నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you, thank you so much.